శివాయ నమః. సెప్టెంబర్ 7 రాత్రి 11:57 నుంచి మధ్యరాత్రి 1:27 వరకు శతభిష నక్షత్రం 4వ పాదం, పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదంలో ఏర్పడుతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావము వలన కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశిలో జన్మించినటువంటి వారికి అధమ ఫలము, అలాగే మిథున, సింహ మరియు తుల, మకర రాశిలో జన్మించినటువంటి వారికి మధ్యమ ఫలము, మరియు ఈ యొక్క మేష, వృషభ, కన్య, ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఉత్తమ ఫలములుగా చెప్పబడినాయి. కాబట్టి ఆ చెప్పబడినటువంటి గ్రహణ సమయంలో మధ్యమ ఫలము, అధమ ఫలములకు చెప్పినటువంటి రాశిలో జన్మించినటువంటి వారు విష్ణు, శివ, లలితా సహస్రనామము, ఇష్టదేవత స్తోత్ర పారాయణములు జరుపుకొని 8వ తారీఖు రోజున కాలకృత్యాదులు తీర్చుకొని మినుములు, బియ్యము మరియు వస్త్రము, శ్వేత వస్త్రము, నల్ల నువ్వులు ఒక పాత్రలో వేసి దానిపైన మట్టి పాత్ర కానీ వేసి లేదా కంచు కానీ ఇత్తడి పాత్ర కానీ వేసి అందులో వెండి చంద్రబింబము, సర్పబింబము, అలాగే వెండి సూర్యబింబము వేసి అది నిండిపోయేంత విధిగా ఆవు నేతి వేసి బ్రాహ్మణుని పిలిపించుకొని సంకల్పము చెప్పి ఆ యొక్క పాత్రలో ఆజ్యముతో ఉన్నటువంటి, అనగా ఆవు నేతితో ఉన్నటువంటి పాత్రలో మీ ముఖము చూసి పాత్ర సహితముగా బ్రాహ్మణుడికి వస్త్ర మరియు ఈ యొక్క చెప్పినటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి. బ్రాహ్మణుడు తీసుకొనకపోతే రావి చెట్టు దగ్గర కానీ లేదా దేవాలయంలో కానీ ఆ ఆవునేతితో ఉన్న వాటిని దీపారాధన చేయాలి. అలాగే ఈ చెప్పినటువంటి మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి దోష పరిహారార్థమై మన పీఠం ఆధ్వర్యంలో 8వ తారీఖు రోజున సాయంత్రం 5 గంటలకి ఈ యొక్క దోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.